అపోస్తుల కార్యాలు ఇరవై ఐదో అధ్యాయం ఫేస్తు ఆ దేశాధికారమునకు వచ్చిన మూడు దినములకు కైసరయ్య నుండి ఎరుషలేమునకు వెళ్ళెను అప్పుడు ప్రధాన యాజకులను యూదులలో పౌలు మీద తాము తెచ్చిన ఫిర్యాదు సంగతి అతనికి తెలియజేసిరి మరియు త్రోవలో అతనిని చంపుటకు పొంచియుండి మీరు దయచేసి అతనిని ఎరుషలేమునకు పిలువనంపించుడని అతనిని గూర్చి ఫేస్తు మనవి చేసిరి అందుకు పౌలు కైసరయ్యలో కావలిలో ఉన్నాడు నేను శీఘ్రముగా అక్కడికి వెళ్ళబోవుచున్నాను గనుక మీలో సమర్థులైనవారు వారు నాతో కూడా వచ్చి ఆ మనుషిని ఎందు తప్పిదమీదైన ఉంటే అతని మీద మోపవచ్చునని ఉత్తరమిచ్చును అతడు వారి యొద్ద ఎనిమిది పది దినములు గడిపి కైసరయ్యకు వెళ్ళి మరునాడు న్యాయపీఠము మీద కూర్చుండి పౌలును తీసుకుని రమ్మని ఆజ్ఞాపించును పౌలు వచ్చినప్పుడు ఎరుశలేము నుండి వచ్చిన యూదులో అతని చుట్టూ నిలిచి భారమైన నేరములనేకముల మోపిరి గాని వాటిని భుజువు చేయలేకపోయిరి అందుకు పౌలు యూదుల ధర్మశాస్త్రమును గూర్చిగాని దేవాలయమును గూర్చిగాని కైసరును గూర్చి నేనెంత మాత్రమును తప్పిదము చేయలేదని సమాధానము చెప్పెను అయితే ఫేస్తు యూదుల చేత పించు కొనవలన నీరుషులేమునకు వచ్చి అక్కడ నా ఎదుట ఈ సంగతులను గూర్చి విమర్శింపబడుట నీకిష్టమా అని పౌలును అడిగెను అందుకు పౌలు కైసరు న్యాయపీఠము ఎదుట నిలువబడి ఉన్నాను నేను విమర్శింపబడవలసిన స్థలమిదే యూదులకు నేను అన్యాయమేమీ చేయలేదని తమరికి బాబుగా తెలియను నేను న్యాయము తప్పి మరణమునకు తగినదేదైనను చేసిన ఎడల మరణమునకు వెనుక తీయను వీరు నా మీద మోపుచున్న నేరములలో ఏదియు నిజము కాని ఎడల నన్ను వారికి అప్పగించుటకు ఎవరితరము కాదు కైసరు ఎదుటనే చెప్పుకొందునెను అప్పుడు ఫేస్తు తన సభవారితో ఆలోచన చేసిన తరువాత కైసరు ఎదుట చెప్పుకొందునంటివే కైసరు నొదకే పోవుదువని ఉత్తరమిచ్చును కొన్ని దినములైన తరువాత రాజైన అగ్రిప్పయు బెర్నీకేయు ఫేస్తు దర్శనము చేసికొనుటకు కైసరయ్యకు వచ్చిరి వారక్కడ అనేక దినములుండగా ఫేస్తు పౌలు సంగతి రాజుకు తెలియజెప్పెను ఏమనగా ఫేలిక్స్ విడిచిపెట్టిపోయిన యొక్క ఖైదీ ఉన్నాడు నేను ఎరుశలేములో ఉన్నప్పుడు ప్రధాన యాజకులను యూదుల పెద్దలను అతని మీద తెచ్చిన ఫిర్యాదు తెలిపి అతనికి శిక్ష విధింపవలెనని వేడుకునిరి అందుకు నేను నేరము మోపబడివవాడు నేరము మోపినవారికి ముఖాముఖిగా వచ్చి తన మీద మోపబడిన నేరమును గూర్చి సమాధానము చెప్పుకొనుటకు అవకాశమీయకమునుపు ఏ మనుషునినయనను అప్పగించుట రోమియుల ఆచారము కాదని ఉత్తరమిచ్చితిని కాబట్టి వారిక్కడికి కూడి వచ్చినప్పుడు నేను ఆలస్యమేమి చేయక మరునాడు న్యాయపీఠము మీద కూర్చుండి ఆ మనుష్యుని తీసుకొని రమ్మని ఆజ్ఞాపించితిని నేరము మోపినవారు నిలిచినప్పుడు నేనను కొని నేరములలో ఒకటి అయినను అతని మీద మోపినవారు కారు అయితే తమ మతమును గూర్చియు చనిపోయిన యేసు అను ఒకనిగూర్చి ఇతనితో వారికి కొన్ని వివాదములున్నట్టు కనబడెను ఆ యేసు బ్రతికియున్నాడని పౌలు చెప్పెను వాదముల విషయమై ఎలాగున విచారింపవలెనో ఏమి తోచక ఎరుశలేమునకు వెళ్ళి అక్కడ గూర్చి విమర్శింపబడుటకు అతనికిష్టమవునేమో అని అడిగి తిని అయితే పౌలు చక్రవర్తి విమర్శకు తన్ను నిలిపియుంచవలెనని చెప్పుకుని నందున నేనతనిని కైసరునొద్దకు పంపించు వరకు నిలిపియుంచవలెనని ఆజ్ఞాపించి తిననెను అందుకో అగ్రిప్పా మనుష్యుడు చెప్పుకొనున్నది నేను వినగోరుచున్నానని ఫేస్తుతో అనగా అతడు రేపు వినవచ్చునని చెప్పెను కాబట్టి మరునాడు అగ్రిప్పయు బెర్నీకేయు మిక్కిలి ఆడంబరముతో వచ్చి సహస్రాధిపతులతోనూ పట్టణ మందలి ప్రముఖులతోను అధికార మందిరంలో ప్రవేశించిన తరువాత ఫేస్తు ఆజ్ఞనీయగా పౌలు తేయబడెను అప్పుడు ఫేస్తు అగ్రిప్ప రాజా ఎక్కడ మాతో ఉన్న సమస్తజనులారా మీరు ఈ మనుష్యుని చూచుచున్నారు ఎరూషలేములోను ఇక్కడను యూదులందరూ వీడు ఇక బ్రతుక తగడని కేకలు వేయుచు అతని మీద నాతో మనవి చేసుకునిరి ఇతడు మరణమునకు తగినది ఏమీ చేయలేదని నేను గ్రహించి ఇతడు చక్రవర్తి ఎదుట చెప్పుకొందునని అనినందున ఇతని పంప నిశ్చయించి ఉన్నాను ఇతని గూర్చి మన ఏలిన వారి పేర వ్రాయుటకు నాకు నిశ్చయమైనది ఏమీ కనబడలేదు గనుక విచారణ అయిన తరువాత వ్రాయుటకు ఏమైనను నాకు దొరకవచ్చునని మీ అందరి ఎదుటికిని అగ్రిప్పరాజా ముఖ్యముగా మీ ఎదుటికిని ఇతని రప్పించియున్నాను ఖైదీ మీద మోపబడిన నేరములను వివరింపకుండా అతని పంపుట పంపుటయుక్తము కాదని నాకు తోచుచున్నదని చెప్పెను